ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం వడ్లమానులో సీఎం చంద్రబాబు రోడ్డు పక్కన సెలూన్ షాప్ కు వెళ్లారు ఖాళీగా ఉండి వ్యాపారం లేక ఇబ్బందులు పడుతున్న సెలూన్ షాప్ వ్యక్తితో మాట్లాడిన చంద్రబాబు ప్రభుత్వం తరఫున కొత్త సెలూన్ షాప్ నిర్మాణానికి హామీ ఇచ్చారు సెలూన్ షాప్ నిర్వహించేందుకు కావలసిన కొత్త పనిముట్లను అందజేశారు మొత్తం షాపు రేకులు పట్టి ఎన్ని చేస్తున్నా ఇది ముప్పై ఏడు సంవత్సరం పట్టిన ఇక్కడే చేస్తాను నాకు ఇదే చేయడం ఫస్ట్ షెడ్ పెంకట్ పెట్టాండి అక్కడ చేస్తాం మళ్ళీ చివరి పెట్టుకున్నాం మళ్ళీ లాస్ట్లో బాబు ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం లంచే పోతావా ఆరింటికలు వస్తానండి ఆరింటికలు వచ్చేసి రెండింటి వరకు ఉంటా రెండింటికా నుంచి మళ్ళీ మూడున్నర వరకే ఉంటా మూడున్నర కాళ్ళ నుంచి రైత్రి తొమ్మిదిన్నర అవుతుంది ఇక అట్లా కూర్చుంటామే కాపర కాసి ఎవరు వస్తే అంతే అంతేగా ఎంతమంది వస్తారు ఒకసారి ఏడుగురు వస్తారు ఒకసారి ఇంత మంది వస్తారు ఒకసారి పది మంది వస్తారు అంటే ముసలి వాళ్ళు ముక్కలు మామూలుగా చిన్నపిల్ల వచ్చేవాడికి ఏమవుతుందంటే మిషన్ ఎవరి ఎవరికాళ్ళు మిషన్ నాకు రాదు నీకు రాదు నాకు రాదు చిన్నప్పుడు కానించి మామూలుగా నాకు చదువు లేదు ఒకటి ఇదే పని మీద కానీ నీకు అడుగుతున్నాను సరే చిన్నప్పుడు అందరికీ కొన్ని ఇబ్బందులు వస్తాయి మీ నాన్నగారు చనిపోయారు నాన్నగారు చనిపోయిన తర్వాత అమ్మగారు చనిపోయారండి అమ్మగారు అమ్మగారు చనిపోయిన తర్వాత చంద పిల్ల అండి చంద పిల్లవాడు అయితే మేము మొత్తం ఆరు ఆరు మంది ఆడుగురండి వాళ్ళు ఎవరిదారు ఎవరికాడ పని నేర్చుకుని ఇక్కడే ఉన్నాం మీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు ఆడపిల్లలు ఇద్దరు అండి బాబా బాబు బాబు సెకండ్ ఇయర్ పే సైడ్ ఇక ఇదే పని నేర్పించాను మా పాము లేదు చదివిస్తాయి తింటానికి కూడా అసలు ఏం జరుగుబాటు ఒకసారి అవుతుంది అసలు పెద్ద అమ్మాయి పాప కూడా నా దగ్గరే నేనే బతికిస్తాను ఆ పిల్లలు కూడా ఆ పిల్లలు కూడా ఇదే జీవనం ఇక జీవనం ఏమీ లేదు పెద్ద అమ్మాయి చనిపోయింది ఆ పిల్లలు ఇక మేమే తీస్తే మా దగ్గరే వదిలేశారు ఇక పెద్ద అమ్మాయి చనిపోయింది కాబట్టి కూతుంది మా దగ్గరే ఉండదండి ఒకే అమ్మాయి అమ్మాయికి పాప ఒక అమ్మాయి ఒక అమ్మాయి అమ్మాయి కొడుకు పెళ్లి కలదు ఇంకా పెళ్ళో లేదండి బాబు ఇక్కడే ఉన్నాడు ఇప్పుడు నీకు ప్రభుత్వ పరంగా ఏమి ఇస్తున్నారు బీసీ కార్పొరేషన్ లోన్ పెట్టాను ఇప్పుడు పెట్టావా మొన్న పెట్టావా మొన్న పెట్టావా అంతేనా అయితే సోటు మట్టి మా సెంటు బోయే ఉంది బాబుగారు మీరు ఎట్ట పట్టా ఏదో కొట్టలో ఏం చేయాలి కాదు నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు ఏ ఏం చేస్తే మీ అబ్బాయి కూడా పెట్టా అబ్బాయిని కూడా మీ అబ్బాయిని కూడా ఏమో ఏ వేళ అబ్బాయి రమ్మండి రాండి ఇప్పుడు మీరిద్దరు నువ్వు కూడా ఈ పనే చేస్తావా

రెండు మూడు వందలు అంటే మూడు వందలు వేసుకున్న పదివేల రూపాయలు వస్తుంది అలా అంతేనా మళ్ళీ వారానికి మంగళవారం హాలిడే ఒకటి ఉంటుంది పోతుంది కదా మళ్ళీ శుక్రవారం శుక్రవారం పెద్దగా రాదు మీరు మీ నాన్న ఈ పని చేశాడు నువ్వు ఈ పని చేస్తున్నావు నువ్వేం చదువుకున్నావు నేను బాబు చదువుకుంటా ఉన్నారండి బాబు చదువుకుంటానంటే నాకు దగ్గర స్వాముఖ లేదు లేదని నేను అభ్యర్థి విజయవాడ పని నేర్పించాను బాబు గారు అంటే నువ్వు ఓకే నీకు ఆయన చదివించలేదు అయిపోయింది నువ్వు తర్వాత ఏవైనా ప్రయత్నం చేస్తారో చదువుకోవడానికి కూడా ఈ పని చేస్తూ సార్ దీంట్లోనే ఎలా డెవలప్మెంట్ అవ్వాలని చెప్పి ఆ చదువు కూడా ఉంటే నీకు లాభం వస్తుంది కదా రెండు చేయొచ్చు కదా కాదా నువ్వు పెళ్లి చేసుకోవాలి పది రూపాయలు సంపాదించాలి నేను నాలెడ్జ్ పెట్టుకోవాలి మరి ఎట్లా మళ్ళీ చేయకుండా నువ్వు మీ నాన్న చెప్పాడు కాబట్టి నువ్వు పని చేసుకుంటే మీ నాన్న రోజులు వేరే నీ రోజులు వేరే కదా నీ తర్వాత రోజులు కూడా వేరే కదా మరి తయారు తయారు కావాలి కదా మీరు మరి తయారు కాబట్టి ఎట్లా ఇప్పుడు మీరిద్దరు కలిసి ఎట్ల పైకి వస్తారు ఫ్యామిలీ ఏ యూనిట్ ఎట్ల పైకి వస్తారు ఏం చేయాలి చెప్పండి మీరు నాకు నేను ఏం చేస్తే మీరు బాగుపడతాను ఇల్లు ఓకే కట్టిస్తాను తర్వాత ఊర్లో ల్యాండ్ ఉందా అంటే మళ్ళా సెంటర్లో ఉండాలి కదా ఇప్పుడు నేను అన్ని చేయడానికి ఆలోచిస్తున్నా షాప్ కట్టుకోవాలంటే ఎంత అవుతుంది మూడు కావాలి నేనేమనుకున్నా నీకు మూడు సెంట్లు బాబుకు మూడు సెంట్లు ఇస్తే పెళ్లి చేసుకో మళ్ళా సెపరేట్ ఇల్లు కట్టిస్తా ఆయన పక్కన ఉంటాయి ఇద్దరు ఇక్కడ ఉంటారు ఒకరినొకరు చూసుకుంటారు ఒక సెంట్లో తీసుకొని ఒక షాప్ మంచి షాప్ పెడతాం ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు అది వర్కౌట్ చేస్తాను నేను ఇప్పుడు అన్నీ ఆటోమేషన్ అవి తీసుకొచ్చా ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి నేను చూశాను ఇవన్నీ పాత సర్కులు అన్నీ ఉన్నాయి మొత్తం పాత చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను సరే ఇది వాడండి మీరు ఒక పని చేయండి వీళ్ళిద్దరికీ ఇండ్లు కట్టేయాలి మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి అదే సమయంలో ఒక షే షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాలి ఒక వన్ సెంటు ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడర్న్ షాప్ ఒకటి సెట్ ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి సిక్స్ మంత్స్లో కట్టగలుగుతారా రెండు ఇండ్లు షాపు దానికి ఏం కావాలన్నా మోడర్న్ షాప్ కట్టి హ్యాండ్ ఓవర్ ఇప్పుడు మీ మిస్సెస్ బాగాలేదా బాగాలేదండి ఇప్పుడు ఆమె కాలు చేయి కొంచెం శాంతం పడిపోయింది నేనే అన్నం కూడా ఉండాలి ఫిజికల్ అండి ఇచ్చేది అమ్మాయి ఆయన వైఫ్ అదన ఏర్పాటు చేసి మీరు ఇప్పించి చేసేయండి ఇది చేయండి ఇమీడియట్గా ఒక రెండు లక్షల రూపాయలు డబ్బులు కూడా ఉంటాయి థ్యాంక్ యూ